నమస్తే, welcome to ISR 9 news. రంగరాజన్ను ఫోన్లో పరామర్శించిన సీఎం. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ను ఫోన్లో పరామర్శించిన సీఎం.
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం అయ్యగారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
సంతోషం. అయ్యో, ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు, పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే it is a shocking thing sir for me.
అదే అదే అందుకే
Imagine sir, imagine.
అదే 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 అదే
నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
అదే అదే.
And then I had to recover and then we took that initiative.
okay.
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up. And ఇది ఒక నెట్వర్క్ని break sir.
అదే I instructed to police department. You need not worry.
Sir,
I will take stringent action.
thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ గా చెప్తాను.
సార్,
కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
thank you sir.
You will look after. ఏం సమస్య ఉన్నా ఏదన్నా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవునవును, దిగ్విజయ్ సింగ్ గారు నేను అందరం వచ్చి మీ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాము, గుర్తుంది.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి స్వామివారి ఆశీర్వాదం.
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank you sir. నమస్తే సార్, నమస్తే సార్.
ఓకే ఓకే, నమస్తే నమస్తే, రైట్ రైట్.